Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి ఎటువంటి వార్తలు రాసి ఒకసారి మనం చూద్దాం. అయితే ఈనాడు వార్తాపత్రికను చూసుకున్నట్లయితే వైకాపా ప్రభుత్వాన్ని కౌంట్ డౌన్ వైకాపా ప్రభుత్వానికి కౌంట్ డౌన్ ప్రారంభమైందంటూ రాసుకొచ్చారు. విజయవాడ జనసముద్రం, ప్రధాని చంద్రబాబు పవన్ రోడ్ షోలకు పోటెత్తిన ప్రజలు, కూటమి అగ్రనేతలకు అడుగడుగున నీరాంజనాలు. విజయవాడ బందర్ రోడ్డులో నిర్వహించిన రోడ్ షోలు అశేష జనవాహిని అభివందనం చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఏపీలో మన గెలుపు ఖాయం, చంద్రబాబు పవన్లతో ప్రధాని మోదీ చెప్పినట్లు వార్త రాసుకొచ్చారు. ఆ పార్టీ మా ఆ పార్టీ మాఫియాకు పక్క ట్రీట్మెంట్ ఇస్తాం, రాష్ట్ర మంత్రులు రౌడీజం చేస్తున్నారు. నరేంద్ర మోదీ గారు కొత్తగా ఈ రోజు ప్రధానమంత్రి నన్ను చేయండి అని అడగట్లేదు, ఆల్రెడీ పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి అధికారంలో ఉన్న ప్రధానమంత్రి గారు ఢిల్లీలో అవినీతి జరిగిన అరవింద్ కేజ్రీవాల్ పైన చర్యలు తీసుకున్నారు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కవితపై చర్యలు తీసుకున్నారు. మరి ఏపీ ప్రభుత్వంపై ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారంటే ఏపీ ప్రభుత్వం సమర్థవంతంగా ప్రజాపాలన, సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన అందిస్తుంది కాబట్టి చర్యలు తీసుకోలేదని మనకు తెలుస్తుంది. నిజంగానే ఏపీలో ఎవరైనా అవినీతికి పాల్పడింటే, ఇసుక దోచుకుంటే, మద్యంలో దోచుకుంటే, లేదంటే ఎవరిపైన దౌర్జన్యం చేసింటే, ఎవరిపైన హింసాకాండ చేసింటే, ఎవరిపైన ఇంకో రకంగా ఇబ్బంది పెట్టింటే మరి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? ఎన్నికల వల్ల ఎందుకు విమర్శలు చేస్తుంది? మరి ఇన్ని రోజులు సైలెంట్ గా ఉండి ఎన్నికల నేపథ్యంలో ఎందుకు విమర్శలు చేస్తుంది? అంటే ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుతారా? పోనీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇదే బీజేపీ, ఇదే టీడీపీ, ఇదే జనసేన పొత్తులో ఉన్నాయి. మరి ఈ మూడు పార్టీలు పొత్తులో ఉన్నప్పుడు రాష్ట్రానికి ఏ విధంగా న్యాయం చేశాయి? రాష్ట్రం విడిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఒక హక్కుగా ఇస్తాం మీకు అని చెప్పిన కేంద్రంలో అధికారంలో ఉన్న ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు ప్రతిపక్ష పార్టీలో ఉన్న బీజేపీ పార్టీ, మరి ఆ అధికారంలోకి వచ్చినాక బీజేపీ పార్టీ ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తాము, ఖచ్చితంగా చంద్రబాబుకు ఓటు వేయండి అని మీరు అడిగారా లేదా? మరి అడిగితే మీరు ఐదు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తామన్న మీరు కనీసం ఒక్క సంవత్సరం కూడా ఎందుకు ప్రత్యేక హోదా మాకు హక్కుగా ఇవ్వలేదు? మరి రైల్వే ఉక్కు పరిశ్రమ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ ఎందుకు చేస్తున్నారు? మళ్ళీ ఏపీ ప్రజలు ఓట్లు ఎందుకు అడుగుతున్నారు? ఈ రోజు ఒక రాజధాని వద్దు, మూడు రాజధానులు ముద్దు అని చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఒక రాజధాని కూడా కట్టలేదని విమర్శలు చేస్తున్నారు మీరు. ఒక రాజధాని కూడా కట్టకపోవడానికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు కోర్టును అడ్డు పెట్టుకుని అడ్డు పెట్టుకొని ఆ రాజధానిని కట్టకుండా చేయలేదా? ఈ రోజు అమరావతి ప్రాంతం మాత్రమే డెవలప్మెంట్ చెందితే రేపు పొద్దున్న ఎప్పుడైనా ఉత్తరాంధ్ర ప్రజలు కావచ్చు, కోస్తాంధ్ర ప్రజలు కావచ్చు, లేదంటే రాయలసీమ ప్రజలు కావచ్చు, మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని అడుగుతారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మూడు ప్రాంతాలను మూడు మూడు ప్రాంతాలను సమాన అభివృద్ధి పేరుతో సమానంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మూడు మూడు రాజధానుల పేరుతో ప్రతి మూడు రాజధానుల ప్రతిపాదికన జగన్మోహన్ రెడ్డి గారు ఒక తాటిపైకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైనా మంచి పేరు వస్తుంది, అన్ని ప్రాంతాలు డెవలప్మెంట్ అవుతాయి, పేద ప్రజలకు అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో ఖచ్చితంగా పేద ప్రజల డెవలప్మెంట్ అడ్డుకోవాలని కోర్టులను అడ్డు పెట్టుకుని రాజధానిని అడ్డుకున్నారా లేదా? మరి రాజధానిని అడ్డుకోవడానికి కారణాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేదా? మీరు కోర్టులకి వెళ్ళి అడ్డుకున్నారా? మరి కోర్టులకి వెళ్ళి ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది? ఈ రోజు ప్రతి ఆడబిడ్డకు మూడు సెంట్ల స్థలం ఇస్తా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఒక్కసారి అధికారంలోకి వస్తే ఇచ్చి చూపించాడు. మీరు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఎందుకు ఇవ్వలేకపోయారు? మరి టీడీపీ, జనసేన, బీజేపీ గతంలో అధికారంలోకి వచ్చినప్పుడు ఇంటికి ఉద్యోగం ఉన్నారు, ఎందుకు ఇవ్వలేకపోయారు? గతంలో రుణమాఫీ అన్నారు, ఎందుకు చేయలేకపోయారు? ఇట్లాంటి అంశాలు ప్రజలు లేవనెత్తున్నారు. మరి ప్రజలు లేవనెత్తే అంశాలకు మీరు సమాధానం చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఏపీ ఏపీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ చెల్లదంటూ ఎవరు జగన్ ప్రభుత్వ అధికారులపై సమోటా పోటు అని రాస్తూ వార్త రాసుకొచ్చారు. అదేవిధంగా జగన్కు ఓటమి భయం, కొద్దిమంది అధికారులను ఈసీ మారుస్తేనే ఉలికిపాటు అంటూ pawan kalyan మాట్లాడు. నిజంగా ఎవరికి ఉలికిపాటు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు భయపడారా? ధైర్యంగా ఎన్నికలు ఎదుర్కొన్నాడు. ఆ రోజు ఈ రోజు ఒక అధికారు, ఒక పోలీస్ అధికారు, ఒక ఎన్నికల అధికారు ఓటేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు. ఈ రోజు ప్రజల మద్దతు కావాలి, ప్రజలు ఓట్లు కావాలి, ప్రజలు ఓట్లు వేస్తేనే ఎవరైనా ముఖ్యమంత్రి కాగలుగుతారు. కానీ ఈరోజు pawan kalyan, ఇదే pawan kalyan మరి వంగ గీతా గారికి భయపడ్డారా మీరు? వంగ గీతా గారికి భయపడ్డే పిఠాపురం ప్రజలను కాదని, పిఠాపురం నాయకులను కాదని, పిఠా ప్రజలు ఓటర్లను కాదని, పిఠాపురంలో నివసిస్తున్న ప్రజానీకాన్ని కాదని జబర్దస్త్ కమెడియన్లు తీసుకొచ్చావు, సీనియర్ యాక్టర్లు తీసుకొని వచ్చావు. మరి వాళ్ళందరికీ ఏ గల్లీలో ఏ సమస్య ఉందని వాళ్ళకి ఎలా తెలుస్తుందని వాళ్ళని తీసుకొని వచ్చావు. ఈ రోజు ఓట్లు అడుగుతారు, రేపు పొద్దున ఓటింగ్ పోలింగ్ పదమూడవ తేదీ ఓటింగ్ పోలింగ్ బూత్ కాగానే పద్నాలుగో తేదీ హైదరాబాద్ తేలుతారు. మరి వాళ్ళని ఏ విధంగా మేము అడగలుగుతాం? ఇదే పిఠాపురం ప్రజలు అడుగుతున్నారు. ఇట్లాంటి నువ్వు జగన్కి భయం జగన్కి భయం వేస్తున్నారు మాట్లాడుతున్నావు అంటే ఎవరికి ఎవరు భయపడుతున్నారు, ఎవరికి ఎవరు ఓట్లు అడుగుతున్నారు? మీరు భయపడి ఈ రోజు జబర్దస్త్ కమెడియన్లు తీసుకొని వస్తున్నావు, సీరియల్ యాక్టర్లు తీసుకొని వస్తున్నావు, వాళ్ళతో ఓట్లు అడిగిపిస్తున్నావు. ఈ రోజు ఈ రోజు యావత్ సినీ రంగం అంతా వచ్చి ఓట్లు వేయమంటే ప్రజలు ఓట్లు వేయరు. ఖచ్చితంగా ప్రజలకు ఎవరు మంచి చేస్తారు, ఎవరు ముంచుతారని గ్రహించి వాళ్ళకి మంచి చేసే వాళ్ళకి ఓట్లు వేస్తారు. ముంచే వాళ్ళని వాళ్ళే నట్టంటే ముంచే అవకాశం అతి తొందరలోనే ఉంది. జూన్ నాలుగో తేదీ తెలిసిపోతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తే జగన్ కోటేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు చెడు చేస్తే చంద్రబాబు కోటేస్తారని కాదు. వాళ్ళకి ఇష్టం చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కోటేయలేనంత మాత్రం చంద్రబాబు నాయుడు మంచోడని కాదు. ఈ రోజు ఇద్దరు పరిపాలన చూశారు, పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు పరిపాలన, ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలన. నా పరిపాలన నచ్చిందని నాకు ఓటని జగన్ అడగలుగుతున్నాడు. మరి మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన మీరు చంద్రబాబుని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ప్రశ్నించిన పార్టీని పెట్టిన బీజేపీని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన మీరు అధికారంలో ఉన్న బీజేపీని కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని కావచ్చు, లేదంటే తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని కావచ్చు, తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, ఎందుకు ప్రశ్నించట్లేదు pawan kalyan? సమాధానం చెప్తే బాగుంటుంది. పిఠాపురంలో నీకు ఓటమి భయం పట్టుకుంది కాబట్టి ఈ రోజు ఆ కమెడియన్లందరినీ దింపుతున్నావు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే కనుక నిన్నటి రోజు ఏబిఎన్ ఛానల్కి ఆంధ్రజ్యోతికి కలిపి ఆ రాధాకృష్ణ గారికి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూ గురించి ప్రముఖంగా రాసుకొచ్చారు. జయం మనదే, వంద శాతం అధికారంలోకి వస్తామంటూ ఆ నిన్నటి రోజు జరిగిన ఇంటర్వ్యూలో చెప్తారు. అభివృద్ధి సంక్షేమ సమతుల్యత ఇదే మా మోడల్, రాజకీయ రౌడీలు తాట తీస్తా, జైల్లోనే నన్ను చంపే చంపాలనుకున్నారు, ఏదేమైనా కానీ అదే ధైర్యంతో ఉన్న ఏబిఎన్తో మాట్లాడిన చంద్రబాబు గారి మాట గురించి రాశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట ఈ రోజు వేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు మీరు ఎందుకు తీసుకొస్తున్నారు? గతంలో మీరు ఏం చేశారని ఈ రోజు ఓట్లు అడుగుతున్నారు. గతంలో మీ పరిపాలన కూడా మాట్లాడింటే బాగుండు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి గురించి జగన్మోహన్ ఇగో వైసీపీకి కౌంట్ డౌన్ అంటూ ఈనాడు రాసిన వార్త రాసుకొచ్చింది. రాష్ట్రంలో ప్రజారాజ్యం లేదు, మాఫియా రాజ్యమే ప్రధాని మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ప్రజారాజ్యం లేదు, మాఫియా రాజ్యం. మరి ఇదే బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఎందుకు కట్టాపు చెప్పింది? రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది? మరి ఇదే బీజేపీ మరి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తామని ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేకపోయింది? ఇసుక మాఫియా వల్ల అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయింది, ముప్పై తొమ్మిది మంది చనిపోయారు, ఇరవై ఆరు గ్రామాలు దెబ్బతిన్నాయి. ఈ మాఫియాలకు ప్రభుత్వ ధరను ఎన్డీఏ బుద్ధి చెప్తుంది. మంత్రులు రౌడీజం గుండాయిజం చేస్తున్నారు. రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. కలికిరిలో భారీ సభ అనంతరం విజయవాడలో ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల అపూర్వ రోడ్ షో వాహనం ప్రయాణంతో బాబు పవన్ భారీగా తరలి వచ్చిన జనం అంటూ రాసుకొచ్చారు. మా మన గెలుపుని ఎవరు ఆపలేరంటూ వారు మాట్లాడిన మాటలు రాసుకొచ్చారు. ఏది మనం ఇంతకుముందే చర్చించుకున్నాం. అదేవిధంగా గొడ్డలి గొడ్డలితో అందరినీ నరికేయండి అంటూ షర్మిల మాట్లాడుతుంది. ఏమ్మా షర్మిల, గతంలో నువ్వు ఎక్కడ పార్టీ పెట్టి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినావు, ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ ఎవరు నరుకుతున్నారు, ఎవరు చంపుతున్నారు అని ప్రజలకు తెలుసు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు గొడ్డలి రాజకీయాలు లేదంటే రౌడీజీ రాజకీయాలు చేస్తున్నట్లయితే మీరు కానీ మీ చెల్లి సునీత మేడం గారు కానీ వచ్చి మాట్లాడి సాహసం చేయలేరు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి జోలికి పోరు, అందరినీ కలుపుకొని వెళ్ళే వ్యక్తి. ఈ రోజు ప్రజాపాలన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తానన్నారు, ఇచ్చారా లేదని అడగండి. జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ తీసుకొని వస్తున్నాను, కట్టారా లేదని అడగండి. ఆ వ్యవస్థను నిర్మించారా లేదని అడగండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వస్తారు, ఆ సంస్థ వ్యవస్థ మంచిదా కదని అడగండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి చేస్తానన్నారు, ఆ పని చేయలేకపోయారు ఎందుకు జగన్ అని అడగండి. మీ అన్నైనా నిలదీయండి, సాటి మహిళగా నిలదీసిందని మేము కూడా శభాష్ షర్మిల అంటాం. మీరు ఎందుకు అడగలేకపోతున్నారు, ఎందుకు చేయలేకపోతున్నారు? మరి ఇలాంటి మాటలన్నిటికీ మాట్లాడాలి. కేవలం ఈరోజు ఆ మీరు కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడ్డారు, మరి అదే కాంగ్రెస్ పార్టీ తరపున మీరు ఎందుకు ఓట్లు అడగాల్సి వస్తుంది? మరి తెలంగాణలో ఎందుకు కాంగ్రెస్ పార్టీని విలీనం చేయాల్సి వచ్చింది? మరి ఇక్కడ ఎందుకు పగ్గాలు చేపట్టాల్సి వచ్చింది? మరి ఇన్ని మాటలు మాట్లాడుతున్న మీరు కేవలం మీరు అక్కడికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు నిరసన సెగలు తగులుతున్నాయి. మీకు ఒకసారైనా పునరాలోచించి చేసి ఏది మంచి ఏది చెడు అని నిర్ణయం తీసుకోవాల్సి అనిపించలేదా? మరి ఏదేమైనప్పటికీ ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన వార్తలు ఎలా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించి చంద్రబాబు నాయుడు గారిని గద్దె నెక్కించాలని ఉన్నాయి. మరి ఇందులో ఎంత మాత్రం నిజం ఉంది, ఎవరు మంచి చేశారు ఎవరు చెడు చేశారని ప్రజలకు బాగా తేటతెల్లంగా తెలుసు. మరి ఏదేమైనప్పటికీ మీకు ఎవరికి నచ్చితే వాళ్ళకు ఓటేస్తారో అది అందరికీ తెలుసు. మరి ఎవరు మంచి చేశారు ఎవరు చెడు చేశారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.